Vemulawada సిరివెన్నెల షాపింగ్ మాల్లో వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ నిర్వాహకులు శ్రీకాంత్, నాగరాజ్ తమ కస్టమర్లకు, పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి గజానన
జై. గణపతి బొప్ప, గణపతి బొప్ప, సిరివెన్నెల వినాయక భగవానికి.
మౌర్య జై.
ఈరోజు మా సిరివెన్నెల షాపింగ్ మాల్లో ఐదవసారి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మేము ప్రతి సంవత్సరము ఎంతో భక్తి శ్రద్ధలతో మా స్టాఫ్తో కలుపుకొని ప్రతి సంవత్సరం వినాయకుని నిలుపుకొని నవరాత్రులు భాగంగా ప్రతిరోజు మా స్టాఫ్ ఒకరి ప్రసాదం తీసుకొస్తారు. మేము పార్ట్నర్స్ అందరం కలిసి ప్రసాదం తీసుకొచ్చి దాన్ని తీసుకున్న తర్వాత మా వ్యాపారం మొదలుపెట్టి మధ్యాహ్నం లంచ్ కూడా అందరం కలిసి చేస్తాము. తొమ్మిది రోజులు నవరాత్రులు, తొమ్మిది రోజులు లంచ్ ఇక్కడే అందరం కలిసి చేస్తాము. మళ్ళీ చివరి రోజు చాలా అట్టహాసంగా అందరం కలిసి ఊరేగింపు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మా నృత్యాలతో మా స్టాఫ్ అందరూ ఒకే రకంగా ఆయన యూనిఫామ్ ధరించి అందరం భక్తి శ్రద్ధలతో కలిసిమెలిసి చేసుకుంటాము. నిమజ్జనం చేసి ఆ రోజు ముగించుకుంటాము. చాలా సంతోషకరం అనిపిస్తాయి ఈ నవరాత్రులు, మాకు చాలా ఆనందకరంగా అనిపిస్తాయి. అది ఇందు మూలంగా మా స్టాఫ్ అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా సిరివెన్నెల షాపింగ్ మాల్ కస్టమర్ దేవుళ్ళకు మరియు మా స్టాఫ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా ఐదవ వార్షికోత్సవం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. మిగతా అందరికీ కస్టమర్లకు అందరికీ శుభాభివందనాలు. గణపతి నవరాత్రుల భాగంగా మా సిరివెన్నెల షాపింగ్ మాల్లో వినాయకుని ప్రతిష్ట జరిగి చేయించడం జరిగింది. దీనికి అందరూ సహకరిస్తారు మరియు అందరము ఒక కుటుంబంలాగా దేవుడికి నైవేద్యాలు రోజు రోజు సమర్పించుకుంటూ అందరిలాగానే మేము ప్రతిరోజు సహపంక్తి భోజనం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ ఐదు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. దీనికి అందరి సహకరిస్తున్న మా సిరివెన్నెల స్టాఫ్ అందరికీ మరియు అందరికీ మా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈ నవరాత్రుల్లో భాగంగా మేము ప్రతిరోజు ఉదయము స్వామివారికి పూజలో ప్రతి ఒక్క మా స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరూ రోజు ఒక నైవేద్యం తీసుకురావడం జరుగుతుంది. దాన్ని ప్రసాదంగా తీసుకున్న తర్వాత అందరూ వ్యాపార ప్రారంభం జరుగుతుంది. ఇది ఇట్టి కార్యక్రమాలకు అందరూ పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు.